నోట్లో కరిగిపోతుంది వంకాయలు. అందరికీ నమస్కారం, నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. వంకాయలతో చేసే ఏ కూర అయినా ఏ డిష్ అయినా మనందరం బాగా ఇష్టంగా తింటాం. ఇవాళ ఒక మంచి వంకాయ అలసందల మసాలా కూర చేసి చూపించబోతున్నాను. చాలా రుచిగా ఉంటుంది. సరేండి, ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. వంకాయ కూరకి ఫస్ట్ ఒక మసాలా పేస్ట్ ఇప్పుడు నేను రుబ్బబోతున్నాను. దీనికి మిక్సర్ జార్లో ఒక పావు కప్ అంతా ఫ్రెష్గా తురిమిన కొబ్బరి వేసుకుందాం. దీంట్లో ఒక టీ స్పూన్ మిరియాలు, ఒక టీ స్పూన్ సోంపు గింజలు అది కూడా వేసుకుందాం. అంతా వేసిన తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకుని బాగా పేస్ట్గా రుబ్బుకోవాలి. సో మన పేస్ట్ రెడీ అయింది. ఇది తీసి మనం పెట్టేసేయచ్చు. కూర చేసుకుంటానికి మంచి ఒక my white కడాయి కానీ ఇలాగ పెద్ద ప్యాన్ తీసుకోండి. ప్యాన్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసాను. సో నూనె వేడెక్కిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర ఇది వేసి లైట్గా మనం రోస్ట్ చేసేసుకుందాం. సో ఆవాలు చిటపటలాడుతున్నాయి. ఇప్పుడు నేను రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు తరిగి వేస్తున్నా. దీంతో ఒక ఐదు వెల్లుల్లి రెబ్బల్ని రఫ్గా కచ్చాపచ్చగా దంచి వేస్తున్నాను. నాలుగు పచ్చిమిరపకాయలు మధ్యలో కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా సాటే చేయాలి, కొంచెం మగ్గాలి. సో ఉల్లిపాయలు కాస్త మగ్గాయి. ఇప్పుడు నేను కొన్ని కరివేపాకులు వేస్తున్నా. సో ఉల్లిపాయలు బ్రౌన్ అవ్వక్కర్లేదు. ఈ పాయింట్లో నేను జస్ట్ కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు ఒక్కసారి మిక్స్ చేసేద్దాం. నెక్స్ట్ దీంట్లో రెండు మీడియం సైజ్ టొమాటోలు, మంచి పండిన టొమాటోలు రెండు వేస్తున్నాను, తరిగి వేసుకోండి. ఇప్పుడు ప్యాన్ మూసి టొమాటోల్ని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత చూద్దాం. టొమాటోలు బాగా మగ్గిపోయాయి. ఈ రెసిపీకి నేను పావు కిలో వంకాయలు తీసుకున్నాను. వంకాయల్ని ఇట్లా పొడవగా నాలుగుగా కట్ చేసి పెట్టాను. ఏం లేదు, జస్ట్ ఉప్పు నీళ్ళలో కొంచెం ఉంచాను కలర్ మారకుండా ఉండటానికి. సో ఇప్పుడు ముక్కలు తీసి నేను అట్లానే ప్యాన్లో వేసేస్తున్నాను.
సో వంకాయలు వేసి జస్ట్ బాగా కలిపేయాలి. ఒక మంచి ఒక వేరియేషన్ అండి వంకాయ కూరలో, చాలా రుచిగా ఉంటుంది. ఇదివరకు వంకాయలతో నేను చాలా రెసిపీస్ చేశాను, వాటి లింక్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఒక వంకాయలతో ఒక చాలా ఇంట్రెస్టింగ్ రెసిపీ చేశా, వంకాయ దమ్ బిర్యానీ. అసలు చాలా ఈజీ, చాలా రుచిగా ఉంటుంది. సపోజ్ మిస్ అయి ఉంటే తప్పకుండా ట్రై చేయాలి. ప్యాన్ మూసి ఫ్లేమ్ మీడియంలో పెట్టి వంకాయల్ని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత వంకాయలు ఎలా ఉన్నాయో చూసుకుందాం. సో ఇప్పుడు వంకాయలు సగం ఉడికాయన్నమాట. ఈ పాయింట్లో నేను దీంట్లో ఒక టీ స్పూన్ కారం వేస్తున్నాను. సో ఇప్పుడు నేను దీంట్లో ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ వేస్తున్నాను. ఇది ఎర్ర అలసందలు, తెల్లవి ఉన్నా కూడా వేసుకోవచ్చు. సో ఇది వేస్తే ఒక మంచి డిఫరెంట్ టేస్ట్ వస్తుందన్నమాట, చాలా రుచిగా ఉంటుంది. సో ఇది ఒక పావు కప్పు ఉడకపెట్టి ఉంచాను, అది ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు ఇది ఒక్కసారి కలపాలి. వంకాయలు ఆల్మోస్ట్ ఉడికిపోయాయి చూడండి, చాలా బాగుంది. సో ఇప్పుడు నేను మనం రుబ్బి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, దాంట్లో నేను ఒక రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. సో వంకాయలకి తగ్గట్టు మీరు పేస్ట్ ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. సో మొత్తం ఒక మూడు టేబుల్ స్పూన్లు ఈ మసాలా పేస్ట్ వేసుకుందాం. ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసాము. ఇప్పుడు ప్యాన్ మూసి మీడియం లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడకపెట్టాలి. అప్పుడే ఆ ఫ్లేవర్స్ అన్నీ బాగా కలిసి వస్తాయి. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం. వంకాయ అలసంద కూర బ్రహ్మాండంగా రెడీ అయింది. అసలు చూడండి, వంకాయలు పర్ఫెక్ట్గా ఉడికాయి, చాలా సాఫ్ట్గా, అసలు చూస్తానికి ఎంత బాగుందో, వాసన అయితే అదురుతుంది ఇక్కడ. సో ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసేసి మనం దించేయచ్చు. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఏంటండి, తింటమే. ఇంకా మంచి వేడి వేడి అన్నంలో ఈ వంకాయ కూరను పెట్టుకొని తినబోతున్నాను. తిని చెప్తా. అసలు ఎందుకండి చారు కానీ సాంబార్ రసం కానీ ఏం అక్కర్లా, లేత వంకాయలతో చేసుకుంటే చాలు మనం. ఆహా, ఆనందం పరమానందం. ఎంత కమ్మగా ఉందంటే అసలు వంకాయలు, లేత వంకాయలు ఫ్రెష్ బాగా అలసందలతో ఆ మసాలా ఫ్లేవరు అంతా బాగుంది. నోట్లో కరిగిపోతుంది వంకాయలు, బ్రహ్మాండం. సో వెంటనే మార్కెట్కి వెళ్ళి మంచి లేత వంకాయలు తెచ్చుకొని ఈ కూరని వెంటనే మీరు ట్రై చేయాలి. ట్రై చేస్తేనే ఇది ఎంత రుచిగా ఉందని మీకు తెలుస్తుంది. సో తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.